హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు, నెల చూసుకున్నట్లయితే పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి హైదరాబాద్ ఎల్బీ నగర్కి అయితే ఒక కార్ని అయితే పంపడం అయితే జరుగుతుందండి. రెండు వేల రెండు వేల పంతొమ్మిది కార్ అండి, Maruti Suzuki Vitara Brezza Z D I plus రెండు వేల పంతొమ్మిది కారు, డ్యూయల్ టోన్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్ల దాకా షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ప్రస్తుతానికి యాభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు మన దగ్గర అయితే ఉన్నాయి. రెండు తాళాలు కూడా మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఈ కార్ని మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. ఆరు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి అయితే పెడతాం అయితే జరిగింది. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి ఎల్బీ నగర్ రమేష్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వచ్చేసి అదనం అండి. కారుకు సంబంధించినటువంటి రెండు కీలు వచ్చేసి మన డ్రైవర్ అయినటువంటి రాకేష్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్లి గురుగాంలో ఈ రోజు కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో మన మేడ్చల్లో ఉంటుంది. రమేష్ గారు ఎల్బీ నగర్ నుంచి మేడ్చల్ వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఒకసారి కారు మొత్తం కూడా సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చు. Maruti Suzuki Vitara Brezza Z D I plus అండి. స్టెప్నీ అన్యూజ్ అండి. మిగతా నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. యాభై నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు సర్వీసు షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ప్రస్తుతానికి యాభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ వేయించాను, వెనకాల బంపర్ ఒకటి వేయించాను. యాక్సరీస్ చూసుకున్నట్లయితే కింద ఫుట్ బోర్డ్ అయితే వేయించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎనభై తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చండి కారు. రెండు వేల పంతొమ్మిది Maruti Suzuki Vitara Brezza Z D I plus fully top end variant diesel car. Rate చూసుకున్నట్లయితే ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అనే అదనం అండి. అలాగే వెనకాల వెంటో ఉంది, అది వచ్చేసి ఒంగోలు అయితే బయలుదేరుతుంది. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయి. మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.